Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశంలో అర్హులైన ప్రతి ఒక్కరికీ ఆయుష్మాన్ కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ తెలిపారు. రాష్టంలో ఈరోజు మూడవ రోజు కేంద్ర ఎన్నికల సంఘం పర్యటిస్తోంది. ఆహార భద్రత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న చర్యలతో రాష్ట గిడ్డంగుల సంస్థ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే ప్రయాణికుల కోసం ఏపీఎస్ఆర్టీసీ మరిన్ని ప్రత్యేక బస్సులు నడపనుంది. వార్తల వివరాలు. దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచిత బియ్యం అందిస్తున్నామని, నాలుగు కోట్ల మందికి ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని, పది కోట్ల మందికి గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ పేర్కొన్నారు. ఆయన నిన్న కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ ఆయుష్మాన్ కార్డులు, ఉచిత బియ్యం, సిలిండర్లు, కిసాన్ సమ్మాన్ నిధి, పెన్షన్లు తదితర సంక్షేమ పథకాలను పేదలకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తోందని తెలిపారు. దేశంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ కార్డులు పంపిణీ చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల ఆయుష్మాన్ కార్డులు అందజేయగా కర్నూలు జిల్లాలో మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కార్డులు అందజేసినట్లు మంత్రి వెల్లడించారు. రాష్టంలో ఈరోజు మూడవ రోజు కేంద్ర ఎన్నికల సంఘం పర్యటిస్తోంది. ఈ ఉదయం ఎన్నికల సంఘం కార్యనిర్వహణాధికారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఎన్నికల సన్నద్దతకు తీసుకున్న చర్యలను రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా, కేంద్ర రాష్ట్రాలకు చెందిన పలు ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలతో ఎన్నికల కమిషన్ సమావేశమైంది. ఆహార భద్రత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న చర్యలతో రాష్ట గిడ్డంగుల సంస్థ దేశంలోనే అగ్రస్థానంలో ఉందని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం వెలగలేరు మార్కెట్ యార్డులో పదివేల టన్నుల సామర్థ్యంతో నూతనంగా నిర్మించిన రెండు గోడౌన్లను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట గిడ్డంగుల సంస్థ ఇప్పటివరకు ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల టన్నుల సామర్థ్యం గల గోడౌన్లను నిర్మించిందని అన్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం విజయవంతంగా కొనసాగుతోంది. సంక్షేమ పథకాల లబ్ధిని అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ఈరోజు తిరుపతి నగరంలోని ఇరవై రెండవ వార్డు వరదరాజనగర్కు చేరుకుంది.
ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించే కరపత్రాలను ప్రజలకు అధికారులు అందించారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ పీఎం స్వానిధి పథకం కింద వడ్డీ లేని రుణాలు తీసుకున్నామని, పీఎం ఆవాస్ యోజన కింద సొంత ఇంటిని నిర్మించుకున్నామని, గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా నిరంతరాయంగా ఉచిత బియ్యాన్ని అందుకుంటున్నామని పేర్కొంటూ.
నా పేరు ఉషా. స్వానిధి కింద పదివేలు లోన్ ఫస్ట్ తీసుకున్నామండి. అందులో రుణమాఫీ అయింది. టైలరింగ్ షాప్ పెట్టుకున్నాము. తర్వాత ట్వంటీ థౌజండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత యాభై వేలు ఇచ్చారండి. యాభై వేలని మేము ఇంకా మిషన్స్ పెట్టుకొని మా జీవనం కూడా సాగుతోందండి. మోడీ గారికి ధన్యవాదాలండి ఈ స్కీమ్ నేను అందుకున్న దానికి.
నా పేరు శారద. గత పది సంవత్సరాలుగా రెంటింట్లో ఉంటున్నాము. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మాకు ఇల్లు శాంక్షన్ అయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గరీబ్ కళ్యాణ్ యోజన కింద మాకు ఫ్రీగా రేషన్ ఇప్పటికీ ఇస్తున్నారు. ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి మా యొక్క ధన్యవాదములు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదవ వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ను ఈరోజు ప్రారంభించారు. గుజరాత్లోని గాంధీనగర్లో మూడు రోజుల పాటు కొనసాగే ఈ సదస్సులో నూట ముప్పై మూడు దేశాల మంత్రులు, దౌత్యవేత్తలు, ప్రతినిధులు, ప్రముఖ కంపెనీల సీఈఓలు పాల్గొన్నారు. గుజరాత్లో భారీగా పెట్టుబడులు పెడతామని ఈ సందర్భంగా పారిశ్రామికవేత్తలు ప్రకటించారు. ఈ సదస్సు నేపథ్యంలో రెండు లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన Vibrant Gujarat Global Trade Show రెండు వేల ఇరవై నాలుగును నరేంద్ర మోదీ ప్రారంభించారు. పేద ప్రజలకు ఆర్థికంగా, సామాజికంగా న్యాయం చేయాలన్నదే రాష్ట ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పేర్కొన్నారు. మూడు వేల రూపాయలకు పెంచిన పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఈరోజు ఉప ముఖ్యమంత్రి లబ్దిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సుమారు మూడు వేల రెండు వందలకు పైగా వివిధ రకాల వ్యాధులను ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం పొందే అవకాశం కల్పించినట్లు వివరించారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ కళాశాలలకు ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ప్రకటించింది. రేపటి నుంచి ఈ నెల పదిహేడవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ కళాశాలలు తప్పనిసరిగా విద్యార్థులకు సెలవులు మంజూరు చేయాలని రాష్ట్ర విద్యాశాఖ ఆదేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే ప్రయాణికుల కోసం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ మరిన్ని ప్రత్యేక బస్సులు నడపనుంది. తొలుత ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు బస్సులు సిద్దం చేసింది. తాజాగా హైదరాబాద్ నుంచి మరో వెయ్యికి పైగా ప్రత్యేక సర్వీసులను నడిపేందుకు ఆర్టీసీ సిద్దమైంది. ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడున ప్రయాణికుల రద్దీ, అడ్వాన్స్డ్ ఆన్లైన్ బుకింగ్ల ఆధారంగా అవసరమైనన్ని బస్సులను Vijayawada, కడప, నెల్లూరు జోన్ల నుంచి పంపాలని ఆర్టీసీ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. పండుగ అనంతరం హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యే వారి కోసం కూడా మరిన్ని అదనపు సర్వీసులు నడపనున్నట్లు ఆర్టీసీ వెల్లడించింది.
జాతీయ సేవా పథకానికి సంబంధించి నెల్లూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయానికి నాలుగు రాష్ట్రస్థాయి అవార్డులు లభించాయి. అవార్డులు అందుకోనున్న విజేతలను విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య సుందరవల్లి, రిజిస్టార్ ఆచార్య రామచంద్రారెడ్డి అభినందించారు. ఢిల్లీలో ఈ నెల ఇరవై ఆరున జరగనున్న రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనేందుకు కూడా విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థులు ఎంపికయ్యారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ చేసిన సేవలను భావితరాలకు తెలియజేసేందుకు అందరూ కృషి చేయాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ అన్నారు. ఈ నెల పంతొమ్మిదిన Vijayawada లోని స్వరాజ్ మైదానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సందర్భంగా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని అన్నారు. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులోని రెడ్ క్రాస్ సంస్థలో రక్తదాన శిబిరాన్ని నెల్లూరు మేయర్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. లక్షలాది మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్న University Grants Commission National Eligibility Test రెండు వేల ఇరవై మూడు ఫలితాలను ఈ నెల పదిహేడున విడుదల చేయనున్నట్లు ఎన్టీఏ ప్రకటించింది. షెడ్యూల్ ప్రకారం ఈ పరీక్ష ఫలితాలను నేడు ప్రకటించాల్సి ఉండగా ఇటీవల చెన్నై, ఆంధ్రప్రదేశ్లో మిగ్జాం తుపాను ప్రభావంతో అక్కడి అభ్యర్థుల ప్రయోజనాల దృష్ట్యా వారికి మరోసారి పరీక్ష నిర్వహించిన విషయాన్ని ప్రస్తావించింది. Vijayawada లోని ఇంద్రకీలాద్రిపై ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. తొలి రోజైన ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటలకు చిన్న రాజగోపురం వద్ద భోగి మంటలు వేయనున్నారు. అనంతరం హరిదాసుల సంకీర్తనలు, బసవన్నల విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మల్లికార్జున మహామండపం ఏడవ అంతస్తు వద్ద బొమ్మల కొలువు ప్రదర్శన ఏర్పాటు చేశారు. సాయంకాలం రాజగోపురం ఎదుట కళావేదికపై గొబ్బెమ్మల ఏర్పాటు, చిన్నారులకు భోగిపండ్లు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని అమ్మవారి ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలు, రాజగోపురం, ఇతర దేవాలయాలకు పూలతో ప్రత్యేక అలంకరణ చేయనున్నారు. విద్యార్థుల్లో పరీక్షల భయాన్ని పోగొట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏటా నిర్వహించే పరీక్షా పే చర్చ కార్యక్రమానికి రిజిస్టేషన్లు ప్రారంభించామని కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. ప్రధానమంత్రితో మాట్లాడేందుకు ఆసక్తి ఉన్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు W W W dot my G O V dot in P P C రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్లో తమ వివరాలను నమోదు చేసుకోవచ్చని తెలిపింది. ఇందుకు జనవరి పన్నెండవ తేదీ వరకు గడువు విధించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కోర్సులు ప్రారంభించనున్నట్లు రాష్ట్ర ఉన్నత విద్యా కమిషనర్ డాక్టర్ పోలా భాస్కర్ తెలిపారు. రాష్ట్రంలోని యాభై నాలుగు ప్రభుత్వ డిగ్రీ కళాశాలల principals, internal quality assurance cell సమన్వయకర్తల శిక్షణ కార్యక్రమాన్ని Vijayawada లోని ఎస్ఆర్ఆర్ అండ్ సీవీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ తెలిపారు. రాష్ట్రంలో ఈరోజు మూడవ రోజు కేంద్ర ఎన్నికల సంఘం పర్యటిస్తోంది. ఆహార భద్రత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న చర్యలతో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే ప్రయాణికుల కోసం ఏపీఎస్ఆర్టీసీ మరిన్ని ప్రత్యేక బస్సులు నడపనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.